ఓం గం గణపతయే నమః. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదవ డేట్ నుండి పదహారో డేట్ వరకు కన్యారాశి జాతకులకు వార ఫలితాలు. కన్యారాశి, ఈ రాశి వారికి గృహ నిర్మాణాలపై శ్రద్ధ అధికంగా వహిస్తున్నారు. అయినప్పటికీ కూడా అది పూర్తవుతుంది, సక్రమంగా పని జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఆదాయం లేకుండా శుభకార్యాల వల్ల ఆదాయ ఆదాయానికి మించిన ఖర్చులు అనేటివి ఉంటున్నాయి. ఇంటి యందు గృహ సభ్యులతో సఖ్యత అనేది కాస్త లోపించే అవకాశాలు ఉంటున్నాయి. ఆవేశాలతో ఆలోచనలు చేయడం మంచిది కాదు. కాబట్టి మంచి ఆలోచనతో మీరు ముందుకెళ్ళినట్లయితే సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెంచుకుంటున్నారు. అదేవిధంగా చలాకితనము, చురుకుతనము, కళా కాంతులు పెరిగే అవకాశాలు ఉంటున్నాయి. చెడు వ్యక్తులను గమనించి దూరంగా పెట్టాలి. సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాలలో లాభాలు ఉంటున్నాయి. ప్రయాణాలలో ప్రమాదాలు అనేటివి ఉంటున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త వహించడం చాలా మంచిది. అదేవిధంగా బంధువులలో ఒకరి ద్వారా చెడు వార్త, మరణ వార్త వినే అవకాశాలు ఉంటున్నాయి. ఔషధ సేవనం చేయడం మంచిది. ఆరోగ్యం కాస్త మందగించే అవకాశాలు ఉంటున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. స్వస్తి.